శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఇప్పుడు నేను ఈ రాశుల గురించి చెప్పడం జరిగింది. కానీ ఈ రాశులన్నీ పేర్లు బట్టి కొంతమంది చూస్తారు, కొంతమంది జననం తాలూకా నక్షత్రాన్ని బట్టి ఈ రాశులు చూసుకుంటారు. కానీ ఈ రాశులన్నీ కూడా గోచార రీతి అనేది నూటికి పది శాతమే జరుగుతాయి. ఉన్న తొంభై శాతం కూడా మన పుట్టే టైంని బట్టి, వాటి తాలూకా లగ్నాన్ని బట్టి, వాటి తాలూకా ఉనికిని బట్టి, వాటి తాలూకా దశాశాసాలను బట్టి, ఆ గ్రహాల తాలూకా పవర్ని బట్టి జాతకాల్లో జరుగుతాయి. ఇది మనకి very very important by birth. దాన్ని బట్టి ఇవి చెప్పొచ్చు. ఇది రాశి అనేది పెద్దగా మనం కౌంటర్లోకి తీసుకోవడానికి లేదు. కానీ మనము కొంతవరకు ఆ విని కొంత తృప్తి పడతాం. అంతేగాని గ్రహాలనేవి రాశి కన్నా లగ్నం ప్రమాణము. ఈ లగ్నానికి గ్రహాలు ఉనికిని బట్టి ఎవరి ఇంట్లో ఎవరున్నారు, శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, ఉనికిని బట్టి ఏ గ్రహము ఇప్పుడు సప్రిల్ నడుస్తుంది, ఆ సప్రిల్లో ఆ గ్రహం తాలూకా ఉనికి ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటే మీకు అన్ని విధాలా మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలము. కాబట్టి ఈ విషయాలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ బంధుమిత్రులందరికీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. మీరు నా యొక్క ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీ అందరికీ నా నమస్కారం.